Sairam. రాష్ట్ర ఆదేశాలను అనుసరించి ప్రతి సమితిలోనూ కూడా యువత చేత ఈ పండగ కనీసం పంచరాత్రులైనా ఇప్పుడు చేస్తున్నామా, 5 రోజులు కార్యక్రమాన్ని నిర్వహించి 6వ ఆదివారం నాడు మనందరం కూడా ఏకముఖంగా నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. అయితే ఈ దివ్య అవతారంలో స్వామి ఒక సంస్థని స్థాపించే ముందు ఇది ఎందుకు స్థాపిస్తున్నాను అని రెండు మాటలు చెప్పారు. రెండు కారణాల వల్ల ఈ సంస్థ ఇంత సంస్థను స్థాపించారు స్వామి. ఒకటి స్వీయ పరివర్తన, సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్. రెండవది సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరుగుతుంది? మళ్ళీ స్వామి సనాతన ధర్మాచరణ. సనాతన ధర్మాచరణలో ముఖ్యమైనటువంటిది సంస్కృతి. కానీ మన దేశం కాబట్టి భారతీయ సంస్కృతి అంటాం. ఈ భారతీయ సంస్కృతిలో అత్యంత ప్రధానమైనటువంటివి పండగలు. అందుకోసమే సత్యసాయి సేవా సంస్థలో పండగలు వాటి యొక్క విశిష్టత బాల వికాసంలో బ్రహ్మాండమైనటువంటి కోర్సులు పెట్టడం జరిగింది. చిన్నప్పటి నుంచి కూడా అది వాళ్ళకి అందుబాటులోకి రావాలని. మిగతా వాళ్ళందరూ కూడా చక్కగా చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ పండగ ఎప్పటి నుంచి మొదలైంది, ఈ దేశానికి ఈ పండగ మాత్రమే ఎందుకు అవసరమైంది అనేటువంటి విషయాల్ని మనందరం ఒకసారి మననం చేసుకోవాలి. మన దేశానికి స్వాతంత్రం రాకముందు దేశ ప్రజలందరూ కూడా అప్పటి నాయకత్వాన్ని అనుసరిస్తూ స్వాతంత్ర పోరాటోద్యమం చేస్తున్నారు పోరాటం. ఆ బ్రిటిష్ వాడు ఏం చేస్తున్నారంటే ఎక్కడికక్కడ మనలో మనకి కప్పడాలు పెట్టేసి మనలో మనకి అనైక్యతను సృష్టించి మనల్ని కలవకుండా చేసేస్తున్నారు. అలా చేస్తున్నటువంటి సందర్భంలో అది 1893వ సంవత్సరం పూణే యూనివర్సిటీలో ఫిజిక్స్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి మహానుభావుడు బాలగంగాధర్ తిలక్ వారు ఒక యోచన చేశారు ఆ రోజు. ఏమని? ఈ జాతి ప్రజల్ని ఏకతాటి మీదకి తీసుకురావాలి అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు మాత్రమే, వాటి నిర్వహణ ద్వారా మాత్రమే ఇది సాధ్యమని వారు నిర్ణయం చేసుకొని దేశవ్యాప్తంగా ఈ పండగల్ని ఒక సామూహిక ఉద్యమంగా చేయాలని ఆ రోజు పిలుపునివ్వడం జరిగింది. తద్వారా ఈ భారత జాతి సంఘటితం అవడము, ఏకోన్ముఖులవడము, తద్వారా మనకి ఈ స్వాతంత్రం తెచ్చుకోవడంలో ప్రముఖమైనటువంటి పాత్ర పోషించినటువంటి పండగగా గుర్తింపు పొందడం. దాన్నే స్వామి ఏం చెప్పారు? Unity, purity, divinity. ముందు కలిసికట్టుగా ఉండాలి. ఎప్పుడైతే కలిసికట్టుగా వచ్చి కూర్చున్నామో ఇక్కడ ఏం జరిగినా అది మనందరిది. చేస్తున్నవాడు ఒక్కడే, చేయించుకున్నవాడు ఆయన ఎప్పుడూ కూడా. కానీ ఇది మన అందరిది అనేటువంటి ఒక బాధ్యత, ఒక ఫీలింగ్, ఒక తృప్తి ఉంటుంది. అదే it leads to purity of the hearts. ఎక్కడైతే ఆ ప్యూరిటీ ఉంటుందో అక్కడే స్వామి డివినిటీ ఉంటుంది అని చెప్పారు. ఈ గణపతి మహోత్సవాలకి అది ఆరాధ్యమైనటువంటి సంఘటన. తరువాత ఈ గణపతి తత్వానికి వచ్చినప్పుడు ముఖ్యంగా పిల్లలకి ఎక్కువగా, యువతకి ఎక్కువగా దీనిని ఆచరింపజేయడానికి కారణం ఏమిటయ్యా అంటే ఆ పండుగలో ఉండేటువంటి అర్థాలు, అంతరార్థాలు భగవాన్ బాబా వారు పిల్లల్ని నెపంగా చేసుకొని ఈ ప్రపంచానికి ఎప్పుడూ అందిస్తూ ఉండేవారు. గణపతి పెద్ద చెవులు ఉంటాయట. ఆ చెవుల్ని ఎలా పోలుస్తామటండి? చాటల్లాగా అంటాం. ఇప్పుడు అవన్నీ పోయే పదాలన్నీ మర్చిపోతున్నాం మనం. చాట పనేంటి? చెరగడం. మనం కూడా ఏం చెరగాలి? ఎవరెవరో ఏవేవో మాట్లాడుతూ ఉంటారు, వినాలి. వినదగుని ఎవ్వరు చెప్పినా శ్రవణం, కీర్తనం, మొట్టమొదటే వినడం చెప్పింది మన సాంప్రదాయం, మన సంస్కృతి. కాబట్టి వినాలి. విన్నదల్లా లోపలికి తోసుకోకూడదు, దాన్ని చెరిగి పారేయాలి. అవసరమైనది అవసరమైనంత మేరకు మాత్రమే మనం తీసుకోవాలి, మిగతా దాన్ని విడిచిపెట్టాలి అనేటువంటిది మూల సూత్రము. శ్రవణం, కీర్తనం అనగా శ్రవణము, వినదగిన ఎవ్వరు చెప్పినా వినడము, ఇది నేర్పించుకుంటాం. రెండోది వారి యొక్క కనులు, ఏనుగు కనులు. ఏనుగు తెలివికి చిహ్నం. ఎప్పుడైతే తెలివి ఉంటుందో కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ ఉంటుందో, స్వామి చెప్పిన మాటలు నావి కాదండి, కాన్ఫిడెన్స్ ఉంటుంది. దేని మీద? మనం చేసేటువంటి కార్యక్రమం మీద ఒక కాన్ఫిడెన్స్ మనకి ఏర్పాటవుతుంది. ఈ విధంగా మనం కార్యక్రమాల్లో అత్యంత ఉత్సాహంగా పాల్గొనగలుగుతాము. ఇక వారి యొక్క వాహనము ఎలుక.
ఎలుక అజ్ఞానానికి చిహ్నం. అది నల్లగా ఉన్నది అంటే అది అజ్ఞానానికి చిహ్నం అని అర్థం. కాబట్టి అది చిన్నదే ఉంటుంది, కానీ అది దూరిందా దొలిచి దొలిచి వదిలేస్తుంది. అలాగే అజ్ఞానం కూడా ఊపి ఊపి వదిలేస్తుంది మనల్ని, స్థిరంగా ఉండనివ్వదు. కాబట్టి అలా అజ్ఞానం పోయి స్థిరంగా ఉండాలి అని అనుకుంటే గణపతి దేవుణ్ణి ప్రార్థన చేయాలి. ఆయన అందుకే చాలా పెద్దగా ఉన్నాడు. ఎంత గొప్ప సంస్కృతి అండి. ఒక తమలపాకు పెట్టాము, దాని మీద పసుపు కొమ్ము పెట్టి పసుపు ముద్ద పెట్టాము, మూడు వేలుతో అడిచాము, ఒక బొట్టు పెట్టాము. ఇప్పుడు ఆయనకి ఏం పేరు పెట్టామండి? గణపతి అని పేరు పెట్టాం. బాగుంది. ఎలా పిలుస్తున్నాం? శ్రీ మహాగణాధిపతి ఆవాహయామి స్థాపయామి పూజయామి. అరే నువ్వు పెట్టింది తమలపాకు, గణపతిని పిలుస్తున్నావా? ఇదే వేదం ఏం చెప్పింది? అనోరణీయాన్ మహతో మహీయాన్. అన్నిట్లు కూడా అదే. హనుమాన్ చాలీసా పారాయణ చేస్తారు రేపు శనివారం నాడు. ఎవ్వరికి అర్థం అనుకున్న తడ తడ తడ. సూక్ష్మ రూపధరి సింహినికావ వికట రూపధరి లంకజలవ. అత్యంత చిన్నవాడు మరియు అత్యంత పెద్దవాడు కూడా ఆయనే. కాబట్టి ఏదైతే మనకుండేటువంటి అజ్ఞానాన్ని గణపతి తత్వం ద్వారా అణచివేసి జ్ఞాన సముపార్జన చేసుకోవాలి. ఇలా భౌతికంగా గణపతిని మనం చెప్తూ ఉంటాం. అయితే మనందరం సాధకులు కనుక చాలా వరకు పండగలు వాటి యొక్క విశిష్టతలు అర్థమయ్యాయి. కానీ ఇవాళ ఈ గణపతి మూల సూత్రం ఏంటయ్యా అంటే మనకి అందుకే విష్ణు సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ, ప్రతిరోజు వేద పఠనము స్వామి పెట్టారు. ఎందుకోసం అంటే ఏదో ఒక రోజు ఆ వాన్మయ సాహిత్యాన్ని అన్వయించుకొని ఇదంతా అదే అనేటువంటి స్థాయికి నా బిడ్డలు వస్తారు అని. దానినే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడం. పశు లక్షణము వీడి పశుపతి కావాలి. యానిమల్ క్వాలిటీస్ తగ్గించుకోవాలి రోజు రోజు మనం. ఒక్కసారి తగ్గిపోతాయా? Quite impossible. పూర్తిగా తగ్గిపోతాయా? కాదు. వాటిల్ని విజృంభించకుండా చూసుకోవాలి. అవి ప్రేరేపిస్తాయి బాగా మనల్ని. అందుకే స్వామి వాడిన మూడు పదాలు యూనిటీ, ప్యూరిటీ, డివినిటీ. మరొక మూడు పదాలు వాడారు స్వామి. ఈ శరీరము యంత్రము, తంత్రము, మంత్రము అనే మూడుతో నడుస్తుందిరా అన్నారు. మొత్తం అంతా అందులో పెట్టేశారు మూడేసి మాటల్లోనే స్వామి. ఈ శరీరము ప్రతి ఒక్కరిది. ఇది ఒక యంత్రము. ఈ యంత్రం ఒక మంత్రంతో నడుస్తుంది. ఏంటండి ఆ మంత్రం? సోహం సోహం. ఏంటది? ముందు మనం భూమి మీద పడినప్పుడు కోహం కోహం, కహ ప్లస్ అహం కోహం, నేనెవరు నేనెవరు అని ఏడ్చుకుని వచ్చామట. మన అదృష్టవశాత్తు ఒక గురువు, దైవమే గురువుగా మనకి ఈ కలిలో లభించడం వలన మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామండి? సోహం సోహం సోహం, హంసగాయత్రి, హంసో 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 అవుతుంది. సహ ప్లస్ అహం సోహం, అది నేనే, అది నేనే, అది నేనే. సంస్థ స్థాపించిన కొత్తలో స్వామి ఏమన్నారు? నేను భగవంతుడిని సగం నిజం, నీవు కూడా భగవంతుడు పూర్తి నిజం. కానీ మధ్యలో ఒక మాట అనుకోమన్నాడు, I'm not an animal, I'm a man. అది కాదు అనుకుంటేనే ఇది అని తెలుస్తుంది, లేకపోతే మధ్యలో అది వెనక్కి లాగుతుంది. కాబట్టి ఈ యంత్రము నడవాలంటే ఒక మంత్రం ఉంది. ఈ మంత్రము ఈ యంత్రాన్ని ఎలా నడిపిస్తుందో భలే తంత్రంగా ఉంటుందిరా అన్నారు స్వామి. ఏమిటా తంత్రము అంటే చూడండి, వేదాంత విషయాన్ని చిన్న మాటల్లో చెప్పినటువంటి అవతారమూర్తి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. ఆషామాషి దేవుడు కాదండి, ఆషామాషిగా చూడకండి. అంటే మనందరం కలిపి, అందులో నేను కూడా ఉన్నాను. ఏమిటయ్యా ఇది అంటే 10 వ్యవస్థలున్నాయి, 6 చక్రాలున్నాయి. షట్చక్రవర్తి. అందుకే ఒకనొక కీర్తనలో పుట్టపర్తి షట్చక్రవర్తి అని కీర్తిస్తాం స్వామిని. మళ్ళీ ఒకసారి మనం కట్ చేసి వేదం చదువుతున్నప్పుడు ముఖ్యంగా ఈ 4-5 రోజులు గణపతి అథర్వశీర్షం చదువుతాం. త్వం గుణత్రయాతీత, త్వం అవస్థాత్రయాతీత, త్వం కాలత్రయాతీత, త్వం దేహత్రయాతీత, త్వం మూలాధార స్థితోసి నిత్యం. తర్వాత ఇంకా ఉంటుంది, త్వం శక్తిత్రయాత్మక, త్వం యోగినో ధ్యాయంతి నిత్యం. అదే ఎవరండి? బ్రహ్మ విష్ణు మహేశ్వర అనేటువంటిది. ఎవరైతే యోగులు చేస్తారో ఆ ఒకే స్వరూపము. ఇది ఎక్కడ ఉన్నది? ఈ తంత్రంలో ఎక్కడ ఉన్నదండి? ఇది మూలాధార చక్రము వద్ద ఉన్నది. గణపతి స్టాండ్స్ ఫర్ మూలాధార చక్ర. ఇది భూమికి సంకేతము. 5 ఎలిమెంట్స్లో భూమి తత్వము, భూతత్వాన్ని కలిగినటువంటి వాడు గణపతి. ఈ గణపతిని పూజ చేయడం వలన ఈ మూలాధార స్థాయిలో ఉండేటువంటి 3.5 చుట్టలు చుట్టినటువంటి తామర తూడు వంటి సన్నని నాళము ప్రేరేపితము కావాలి. సాధనలో ఎక్కడున్నావో ఈ గణపతి తత్వం చెప్తుంది. ఇది ఎలా స్టిమ్యులేట్ అయింది నాలో, నా సాధన ద్వారా నేను మూలాధార చక్రాన్ని దాటానా లేదా ఇంకా అక్కడే కూర్చున్నానా అనే దానికి అష్టాంగ యోగ మార్గాలని, పతంజలి యోగ సూత్రాలన్నీ కూడా స్వామివారు సమ్మర్ క్లాసుల్లో పిల్లల్ని, స్టూడెంట్స్ని ఉద్దేశించి చెప్పడం జరిగింది. అలా గ్రంథస్థమైనటువంటి విషయాలే మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ ఏం మాట్లాడినా రిటర్న్ ఎవిడెన్స్ ఉంటుంది. ఏది పడితే అది మాట్లాడకూడదు, అది ఇది మాట్లాడకూడదు, స్వామి ఉంటారు అక్కడ. కాబట్టి వారు చెప్పంద లేదు. యత్ఫలం నాస్తి నా తపనా యోగేన సమాధిన తత్ఫలం లభతే కలో సమ్యక్ కేశవ కీర్తనాథ్ అనేటువంటి శాస్త్ర వాక్యాన్ని అనుసరించి స్వామి నిరంతర నామస్మరణ పెట్టారు మనకి. కలిలో ఒక్క నామస్మరణ ద్వారా మాత్రమే మనము మోక్షాన్ని పొందగలుగుతాము అనేటువంటి ఉద్దేశంతో. కాబట్టి సత్యసాయి సేవా సంస్థలు అంటే శాస్త్ర సమ్మతమైన సంస్థలు అనేటువంటి అవగాహన మనకు ఉండాలి మొట్టమొదట. శాస్త్రం అంటే ఏంటండి? గీతాశాస్త్రము. గీతకు ఆధారము ఉపనిషత్తులు, ఉపనిషత్తుకు ఆధారము వేదము. కాబట్టి వేదవేద్యుడైనటువంటి పరమేశ్వరుడు నా స్వామి అని మనకి అవగతం కావాలి. కాబట్టి ఈ షట్చక్రాల్లో